మాది భాస్కరపురంలో కలిసినటువంటి జంగంరెడ్డిపల్లి. పూర్వం నుంచి కూడా మాకు ఫైళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎంపీ ఆఫీస్లో కానీ, ప్రతి రంగంలో కూడా అనేది మా గ్రామం ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పేటువంటి, మీరు చెప్పేటువంటి ప్రతి విషయంలో కూడా మా గ్రామం అయితే లేదు. అయినట్టు ఆ ఒక ఫైల్ అనేది మా గ్రామాన్ని పూర్తిగా అనేది మాపివేయటం జరిగి ఉన్నది. ఇది ఈ రోజు నుంచి కాదండి, పూర్వము మా తండ్రుల తండ్రుల నుంచి. అలాగనే ఇప్పుడు చెప్పాడు, ఆయనకి తెలీదు, రెడ్డి గారు ఉన్నారు, అలాగనే యాదవులు ఉన్నారు, అలాగనే అన్ని వర్గాలు అనేది ఉన్నారు. కానీ ఇక్కడ సరైనటువంటి సదుపాయం లేనటువంటి విషయంలో వాళ్ళు వలసపోవటం జరిగినది. కావున మేము ఉరుకుండపాడు యొక్క గ్రామముని మేము కనిపెట్టుకొని అక్కడ కూలి పనులు చేసుకుంటూ ఈ కొండ ప్రాంతములో అలాగనే మేకలు, అలాగనే గొర్రెలు ఉన్నాయి. యాదవులకి ఒక ఐదారు, ఒక 1500 గొర్రెలు వాళ్ళకు ఉన్నాయి. అయితే ఆయన చెప్పటం సరిలేదు. కానీ ఇక్కడ లేనటువంటి ప్రస్తుతంలో జీవాలు తిరిగేటువంటి స్థలం సాలకని ఇతర ప్రాంతములకనేది పోవటం అనేది జరుగుతుంది. కావున ఎన్నో దినముల నుంచి కూడా అధికారులు కానీ, అలాగనే ఎంఆర్ఓ గారు కానీ, అలాగనే ఎస్ఐ గారు కూడా ఈ విషయంలో, ఈ మైనింగ్ యొక్క విషయంలో మీటింగ్ పెట్టారు. ఇదే విషయం అందరూ చెప్పినటువంటి విషయమే చెప్పారు. వారందరూ చెప్పారు, అదే చెప్పింది మీరు చెప్పకూడదైనని. కావున ఈ ప్రాంతం అనేది చాలా గడ్డు ప్రాంతము అయినప్పటికైనా కానీ ఇక్కడ మేము నివాసం ఉన్నాము. కొద్దిగా కాకపోతే కనీసం ఒక 70, ఒక 150 మీటర్లు ఉంటుంది మేము ఉండేటువంటి ప్రదేశం, గ్రామం. ఈ చిన్న గ్రామం. మంచి మనసుతో అమ్మగారిని, కలెక్టర్ అమ్మగారిని ఈ విషయముని ఆమె పూర్తి స్థాయిలో ఈమె న్యాయం చేకూర్చాలని, అలాగని ఈ ప్రజలైననేది ఒక్క తడ మీరు చూడండి. ఈ ప్రాంతంలో మేము ఎన్నో దినములను, కానీ ఈ గ్రామం అనేది భాస్కరాపురంలో కలిసినటువంటి జంగంరెడ్డిపల్లి అని చెప్పైనని పూర్తి స్థాయిలో దాన్ని తీసేయటం జరుగుతుంది. ఈరోజు మైనింగ్ వారు ఈ విషయంలో, అన్నిటి విషయంలో ఈ ప్రాంతం 10 కిలోమీటర్లలో ఈ సరెండర్ లైన్ అనేది ఈ మైనింగ్ యొక్క ఈ పలుగురాయి తీసుకోవటం అనేది వాళ్ళ యొక్క వచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి మాకు ఇచ్చారు జీవో అని అంటున్నారు. అలాగని 10 కిలోమీటర్లు ఈ ప్రాంతంలో అడవి ప్రాంతం లేదని అన్నారు. ముందుగానే మాట్లాడాడు. ఆ విషయంలో ఒక 3 కిలోమీటర్లు అడవి ఉంది. ఇటు పడితే ఇటు ఉరుకుండపాడు ఈ సరెండర్ లైన్ అనేది చుట్టూ ప్రాంతం లైన్ అనేది కనీసం ఒక 1.5 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు ఈ లోపలనే గ్రామాలు అనేది 5 గ్రామాలు అనేది ఇక్కడ ఉన్నాయి. దాన్ని అనేది మీరు మంచి మనసుతో ఎంఆర్ఓ గారు అలాగని కలెక్టర్ గారుకి మీరు గమనించి మా మనవులు ఆలకించి, అలాగనే మాకు రోడ్డు సదుపాయం కూడా లేదు. మేము ప్రభుత్వానికి మేము ఉపయోగపడుతున్నామే కానీ మాకు ఎలాంటి సదుపాయం అనేది లేదు. లేనప్పటికైనా ఉన్నప్పటికైనా కానీ రైతులు చెప్పినటువంటి కొన్ని పనులు ఆ పనులు చేసుకుంటూ మా జీవనాధారం మేము పోషించుకుంటూ ఈ గ్రామంలో మేము నివసిస్తున్నాం. దయచేసి ఇంతకంటే నేను ఎక్కువ నేనేం మాట్లాడలేను. మీరు మన్నించి చెప్పినటువంటి విషయాలని మీరు మీ మంచి మనసుతో మీరు తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాం.